అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీం లోకేష్ యువసేన. మొన్న రోజా నారా లోకేష్ గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడటం చాలా దారుణం. ఎందుకంటే ఆమె ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత తన నియోజకవర్గానికి రావటానికి కూడా సిగ్గుతో తలదించుకొని ఆమె చేసిన యదవ పనులకు, ఆమె ఏ విధంగా అయితే తన నియోజకవర్గాన్ని ముక్కలు చేసి వాళ్ళ కార్యకర్తల్ని, ఆ పార్టీని ఏ విధంగా ఇబ్బందులు పెట్టిందో అందరికీ తెలుసు. ఆ ఇబ్బందులన్నీ కూడా గమనించిన ప్రజలు, వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలే ఆమెని చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు. ఇప్పుడు తగుదనమ్మా అనుకుంటూ సిగ్గు శరం లేకుండా ఈమె నారా లోకేష్ గారు గురించి మాట్లాడటం జరుగుతుంది. నారా లోకేష్ గారు ఇక్కడ లేరు, ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడు, విజయవాడలో వర్షాలు కురిసి జనాలందరూ ఇబ్బంది పడుతుంటే కనీసం పట్టించుకునే దుస్థితిలో లేదని చెప్పేసి ఇది మాట్లాడటం నిజంగా ఆమె వ్యక్తిత్వానికే వదిలేస్తున్నా. ఒక ఆడదై ఉండి ఇంకా సిగ్గుశరం లేకుండా అధికారంలో ఉన్నప్పుడు కొవ్వు బట్టి, మదం బట్టి, బలిసి వివిధ రకాలుగా విచ్చలవిడితనాన్ని చూపించి నారా కుటుంబం మీద, లోకేష్ గారి మీద, మహిళల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద అవాక్కులు చవాక్కులు పేలిన ఈ సన్నాసి మళ్ళీ ఇప్పుడు తగుదనమ్మా అనుకుంటూ వచ్చింది. దీన్ని నిజంగా ఏం చేయలేదు అని చెప్పేసి విర్రవీగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క క్షణం మాలాంటి కుర్రవాళ్ళని వదిలేస్తే దీన్ని చీల్చి చండాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే ఇటువంటి జాతి వల్ల, అంటే నేను ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకూడదు కానీ మాట్లాడాల్సి వస్తుంది, ఆడవాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాను. ఇటువంటి జాతి అంటే ఇటువంటి జాతిలో ఉన్న ఆడవాళ్ళు ఈ విధంగా బరి తెగిస్తారు. తండ్రి కొడుకు వాళ్ళు నిద్రపోకుండా రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేస్తూ, అధికారులను ఉరుకులు పెట్టిస్తూ, అధికారులతో పాటు వీళ్ళు పనిచేస్తూ విజయవాడ నగర ప్రజలందరినీ కూడా ఆదుకోవటానికి ముందుకొస్తే వాళ్ళు ఈ రోజుకి కూడా నీళ్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మోకాళ్ళతో నీళ్ళల్లో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. నారా లోకేష్ గారు బుడమేరు కాలువ మొత్తం చుట్టొచ్చి ఎక్కడెక్కడ ఏ సమస్య ఉందో అది అసలుకి నెక్స్ట్ ఏ విధంగా ఇటువంటి సమస్య రాకుండా చూడాలో అని ఆయన దాని మీద ప్రయత్నం చేస్తుంటే దీనికి బలిసి దీన్ని ఎవడు చేయక ఇది ఖాళీగా ఉండి తిన్నదరక్క ఇష్టానుసారంగా మాట్లాడు. మరి ముఖ్యంగా లోకేష్ గారి గురించి మాట్లాడుతుంది. నేను అదే అడుగుతున్నా, దీన్ని కళ్ళు దెంగాయా లేకపోతే కళ్ళు కాకులు ఎత్తుకెళ్ళాయా? ఇక్కడ ఉన్నది లోకేష్ గారేనా లేకపోతే మరి ఇక్కడ లోకేష్ గారు ఉన్నారు, హైదరాబాద్లో ఉంది ఎవరు? నీ రంకు మొగుడా లేకపోతే నీ ఉంచుకున్న మొగుడా రోజా? నేను అడుగుతున్నాను, సమాధానం చెప్పాలి నువ్వు అన్నిటికీ. ఇంతకు ముందులా తప్పించుకోవడం కుదరదు. ప్రతిదీ నువ్వు ఏదన్నా వీడియో చేసినప్పుడు ఆ వీడియోకి ప్రతి సమాధానం చెప్పాలి. నువ్వు మాట్లాడుతున్నావు కదా ఈ మాటలు, లోకేష్ ఎక్కడ? ఇదిగో వినండి ఒకసారి ఏమంటుందో.
అని చెప్పి వాతావరణం సమాచారం. ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక హోంమంత్రి గారు తెలిసిన సంగతే. ఇక మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఈరోజు విజయవాడ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు.
ఇవన్నీ ఏంటి? ఆ పైన తిరిగే ఫొటోస్ అవన్నీ ఎక్కడి? ఆ పైన వస్తున్న ప్రతి స్కోరింగ్ ఫోటో ఏదైతే ఉందో నారా లోకేష్ గారు ఒక మట్టిలో నడిచే ఫోటో కావచ్చు, లేకపోతే ఇంకో చాట కావచ్చు, అధికారులతో మాట్లాడే ఫోటో కావచ్చు, నీళ్ళల్లో వెళ్ళి ఆయన పనిచేసే ఫోటో కావచ్చు, ప్రతిదీ వస్తుంది. మరి నువ్వే మాట్లాడుతున్నావు, నారా లోకేష్ ఎక్కడ అని అడుగుతున్నావు. నీకు ఎంత అసలు ఎంత బలుపే నీకు? నేను అదే అంటున్నా, ఒక 10 నువ్వు అధికారంలోకి మీరు రాగానే 10 మంది కుర్రోళ్ళు వచ్చి నిన్ను మంచి సన్మానం చేద్దాం అనుకున్నాం, ఎట్లా వదిలే ప్రసక్తే లేదని మేము డిసైడ్ అయ్యాం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరిని భయపెట్టాడు, తాట తీస్తామన్నారు. కాబట్టి వాటన్నింటినీ కూడా మేము నారా చంద్రబాబు నాయుడు గారి మాటకి గౌరవించి నిన్ను ఆపేయటం అయింది తప్ప లేకపోతే నిన్ను వదిలే ప్రసక్తి లేదు. ఇక మీదటైనా కింద పైన మూసుకొని నువ్వు మాట్లాడితే మంచిది. ప్రజలకు ఏమైనా సహాయం చేయాలనుకుంటే వచ్చి చేయి, 1 కోటి రూపాయలు 2 కోట్లు ప్రకటించు. ఎంతోమంది ప్రకటిస్తున్నారు. 1 కోటి రూపాయలు 2 కోట్లు నువ్వు సంపాదించావు కదా, నీ దాంట్లో నీ క్రీడా దాంట్లో కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించావు అక్రమంగా, వాటిలో ప్రకటించు, ప్రజలు హర్షిస్తారు. అంతేగాని ఇంకా సిగ్గు శరం లేకుండా ప్రభుత్వం మీద నువ్వు ఈ విధంగా బురజల్లటం కరెక్ట్ కాదు. మీ నాయకుడు వచ్చాడు, బురజల్లాడు, వెళ్ళిపోయాడు. మీ నాయకులు వస్తున్నారు, ప్రజలు తరిమి కొడుతున్నారు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడితే ఎట్లా రోజా నువ్వు? అందుకే మీరు ఏదైనా చెయ్యాలి, ఏదైనా విమర్శించాలనుకుంటే దానికి అక్కడ సరైన వీడియోస్ పెట్టండి, సరైన ఫుటేజ్ పెట్టండి, ప్రజలకి ఏం సేవ చేయట్లేదో వాటి గురించి మీరు ప్రస్తావించండి తప్ప మీరిక మీ పార్టీ, మీ పార్టీలో ఉన్న నాయకులు పనికిమాలిన సన్నాసులు, దద్దమ్మలు, చవటలు, లంగాలు, లత్కోర్లు, లఫంగులు అందరూ కూడా మా పార్టీ నాయకుల గురించి మాట్లాడే స్థాయి కాదని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని అందరూ కూడా చీత్కరించుకొని చెప్పుతో కొట్టి పక్కకు పడదింగారు. 11 సీట్లు ఇచ్చారు. కాబట్టి వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మీరు మాట్లాడితే మంచిది అని చెప్పేసి నేను నీకు తెలియజేసుకుంటూ, ఇంకోసారి మాట్లాడితే నీ మూతి పళ్ళు రాలేదాకా నేను కొడతా, మా ఆడవాళ్ళు కాదు కొట్టేది, ఈసారి నేనే కొడతానని చెప్పి నీకు హెచ్చరిక జారీ చేస్తున్నా. మరి ముఖ్యంగా లోకేష్ గారి గురించి మాట్లాడొద్దు. ఆయన ఏ విధంగా పనిచేస్తున్నాడో, ఏ విధంగా ప్రజలతో ఈరోజు మమేకమై ముందుకెళ్తున్నాడో అందరికీ తెలుసు. కార్యకర్తలు కావచ్చు, ఈ రాష్ట్రంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు, ఆకృత్యాల మీద ప్రజలు వివిధ రకంగా ప్రజా దర్బార్లో మరి పెద్ద ఎత్తున కంప్లైంట్ చేయటం, ఆయన దాన్ని స్వీకరించడం, వాటిని ఎమ్మంటిని పరిష్కరించడం అదొక నాయకత్వం. ఆ నాయకత్వానికి ఎప్పుడు మనం సల్యూట్ కొట్టాలి. మనందరం కూడా ఆయన నాయకత్వంలో లోబడి పనిచేయాలి తప్ప ఆయన్ని విమర్శించే స్థాయి మీ ఎవరికి లేదు. మీ పార్టీలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కూడా లేదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఇంకొకసారి నోరు అద్దు అదుపులో పెట్టుకోపోతే చెప్పు తెగేలా కొడతానని చెప్పి రోజాకి హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.